రాష్ట్రంలో క్రికెట్ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ACA అధ్యక్షుడు కేశినేని శివనాథ్ అన్నారు. విజయవాడలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధుల సమావేశం జరిగింది. సమావేశంలో ACA నూతన కమిటీ ఎలాంటి పోటీ లేకుండా ఏకగ్రీవంగా ఎన్నికైంది. ACA అధ్యక్షుడిగా ఎంపీ కేశినేని శివనాథ్, కార్యదర్శిగా ఎంపీ సానా సతీష్ ఎన్నికయ్యారు. మరో 34 మందితో నూతన కమిటీ ఎన్నికైంది.
యునానిమస్గా ఎలక్ట్ చేసిన కార్యవర్గ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వారు మా మీద ఉంచిన నమ్మకాన్ని తప్పకుండా రాబోయే 3 సంవత్సరాల కాలంలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ క్రికెట్ అభివృద్ధిలో, క్రికెట్ క్రీడాకారులకి మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో, అంతేకాకుండా క్రికెట్కి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో ఇంటర్నేషనల్ ప్లేయర్లుగా ఐపీఎల్లో ఆడే విధంగా కావాల్సిన సపోర్ట్ స్టాఫ్, కోచ్లకి ఇవన్నీ కూడా వాటికి అన్నికి మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని తెలియజేసుకుంటున్నాం. అసోసియేషన్ ప్రతిష్ట పెంచే విధంగా కృషి చేస్తామని అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సభ్యులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.